న్యాయమైన డిమాండ్ల కోసం సమ్మె చేస్తున్న అంగన్వాడీలపై ఎస్మా చట్ట ప్రయోగం జగన్ రెడ్డి అరాచక పాలనకు పరాకాష్ఠని, తక్షణమే జీవో నంబర్ 2ను ఉపసంహరించుకోవాలని ప్రకాశం జిల్లా అద్దంకి శాసనసభ్యులు గొట్టిపాటి రవికుమార్ డిమాండ్ చేశారు. 28 రోజుల సమ్మె తర్వాత ఇవి అత్యవసర సేవలని గుర్తించారా? సమ్మె నోటీసు ఇచ్చినప్పుడు ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గం సంతమాగులూరు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద 28 రోజుల నుండి సమ్మె చేపట్టిన అంగన్వాడీల దీక్షా శిబిరాన్ని అద్దంకి శాసనసభ్యులు గొట్టిపాటి రవికుమార్ సందర్శించి సంఘీభావం తెలిపారు. నాడు ప్రతిపక్ష నేతగా రాజకీయ లబ్ధి కోసం అంగన్వాడీలకు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చే వేతనం కన్నా అదనంగా 1000 రూపాయలు ఇస్తానని జగన్మోహన్ రెడ్డి నేడు మాట తప్పి మడమ తిప్పటం వాస్తవం కాదా అని ప్రశ్నించారు. రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేపట్టిన అంగన్వాడీ సోదరీమణుల కోసం ఒక గంట సమయం కేటాయించే తీరిక కూడా ముఖ్యమంత్రికి లేకపోవటం శోచనీయమని అన్నారు. వైసీపీ పాలనలో అంగన్వాడీలే కాదు, సర్వశిక్ష అభియాన్, పారిశుద్ధ కార్మికులు ఇలా ఏ ఒక్క రంగంలో సంతోషంగా లేరని, చివరికి ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు సక్రమంగా జీతాలు అందించిన దుస్థితి నెలకొందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉపాధి హామీ కూలీల కన్నా తక్కువ వేతనంతో పనిచేస్తూ ఉద్యోగ భద్రతకు దూరమైన కార్మికులు ఒక్క అంగన్వాడీ మహిళలు మాత్రమేని చెప్పారు. అంగన్వాడీల ధర్మ పోరాటానికి తెలుగుదేశం పార్టీ సంపూర్ణ మద్దతు తెలుపుతోందని, అంతిమ విజయం అంగన్వాడీలదేనని, ఒక్కో అంగన్వాడీ కార్యకర్త అపర కాళీగా మారి జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపటం ఖాయమని ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ తెలిపారు.
మామూలుగా డిపార్ట్మెంట్ ద్వారా కూడా తెప్పించారు సార్.
ఓకే ఓకే. డిపార్ట్మెంట్ అంటే ఎవరు చెప్పారు?
అంటే మామూలుగా ఐసిడిఎస్ మేడం, సిడిపో మేడం ద్వారా మెసేజ్లు పెట్టారు. అది ఈ లోపు ఈరోజు ఈవినింగ్ కల్లా జాయిన్ అవ్వాలన్నారు. లేకపోతే మాత్రం యూనియన్ వాళ్ళు మాత్రం కొనసాగుతూ, మా డిమాండ్లు పరిష్కరించేదాకా మాత్రం కొనసాగుతూ ఉంటుంది సార్. ఇప్పుడు దాకా మమ్మల్ని 4 సార్లు చర్చలకు పిలిపించారు. పిలిపించినా కానీ అప్పుడు దాకా అత్యవసర సేవలు అనేది మమ్మల్ని గుర్తించలేదు. ఇప్పటికిప్పుడు వచ్చేసి అత్యవసర సేవలు అనేది మాది అత్యవసర సేవల్లో కూడా రాదు.
రాదు రాదులే, మీది రాదు.
రాదు. కానీ వాళ్ళు ఎలాంటి ఆలోచనతో మమ్మల్ని
అత్యవసర సేవలు అంటే ఈ ట్రాన్స్పోర్టు, హాస్పిటల్ అట్లాంటివి వచ్చింది, కానీ ఈ జీవో మీకు వర్తించదు.
వాటర్.
మమ్మల్ని ఇప్పుడు దాకా ప్రభుత్వ ఉద్యోగులు అనలేదు సార్. ఇప్పుడు ఎస్మా చట్టం వచ్చాక ప్రభుత్వ ఉద్యోగులు అంటున్నారు. మేము ప్రభుత్వ ఉద్యోగులం కాదు, కార్మికులు. మీరు కార్మికులు, మీరు అంగన్వాడి వర్కర్స్ అంటున్నారు.
మాకు జీతాలు పెంచినప్పుడు అప్పుడు మేము ఉద్యోగస్తులు అవుతాం. ఈ ఎస్మా చట్టం మాకు కూడా ఉపయోగం వర్తించింది.
మనకు అవసరమైనప్పుడు ఎట్లా కావాలంటే అట్లా.
మాకు స్కేల్ ఇచ్చినప్పుడే కదా, మాకు స్కేల్ ఇచ్చిన.